ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమే జగనన్న లక్ష్యమని కళ్యాణదుర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య పేర్కొన్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండలం యాటకల్ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. తలారి రంగయ్యతో పాటు వైసీపీ నాయకులు ఉమామహేశ్వర్ నాయుడు హాజరయ్యారు. వారి ఇరువురు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్ని విధాల సంక్షేమ పథకాలు అందించి వారిని అభివృద్ధి పథంలో నడిపించాలన్నదే సీఎం జగన్ లక్ష్యమని, మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్ను చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి తలారి రంగయ్యను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఉమామహేశ్వర్ నాయుడు ఈ సందర్భంగా ప్రచారం చేశారు. తలారి రంగయ్య ప్రచారానికి యాటకల్లు గ్రామంలో వైసీపీ నాయకులు, గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను ఓటు అభ్యర్థించారు కళ్యాణదుర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.